అందరికీ నమస్తే అండి. తెలంగాణ రాష్ట్రంలో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఉప ఎన్నికలు కీలకంగా మారాయి. సో అలాగే బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి మంగంటి గోపీనాథ్ గారి భార్య మంగంటి సునీతమ్మను గెలిపించడం కోసం బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అక్కడ దూసుకుంటూ ఎన్నికల ప్రచారం అయితే చేస్తూ ప్రజల ఓటింగ్ శాతాన్ని పెంచడంలో కీలకంగా ముందుకెళ్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం. మరి ముఖ్యంగా BRS party working president KTR గారు, ఆయన ఓటింగ్ శాతం పెంచడంలో ఆయన చాలా కష్టపడుతున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో గెలుపు కోసం, బీఆర్ఎస్ పార్టీ గెలుపు కోసం కేటీఆర్ గారు. సో అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి వి నవీన్ యాదవ్ను గెలిపించడం కోసం కాంగ్రెస్ పార్టీ నాయకత్వం, మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే జూబ్లీహిల్స్లో ఎన్నికల ప్రచారం చేస్తున్నారు కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం జూబ్లీహిల్స్లో. సో అయితే అక్కడ రెడ్డి సామాజిక వర్గం తక్కువ, ఎక్కువగా అక్కడ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మరి ముఖ్యంగా ముస్లిం మైనార్టీ కులాలు అక్కడ ఓటింగ్ శాతం ఎక్కువగా ఉంది. వీళ్ళలో మరి ముఖ్యంగా ముస్లిమ్స్ అక్కడ ఎక్కువగా ఉన్నారు, ముస్లిమ్స్ ఎక్కువగా ఉన్నారు అక్కడ. అక్కడ ముస్లిమ్స్ ఎక్కువ ఏ పార్టీకి వెళ్ళి మగ్గు చూపితే అక్కడ ఆ పార్టీ గెలిచే అవకాశం ఉంది అన్నమాట. అంటే అంత ఓటింగ్ శాతం ఉంది ముస్లిమ్స్కి అక్కడ. దాదాపుగా అక్కడ 4 లక్షల ఓట్లు ఏమో ఉన్నాయంట అక్కడ, సంథింగ్ 4 లక్షల ఓట్లు అయితే ఉన్నాయని అంటున్నారు, సంథింగ్ ఏదో. సో అయితే అందులో దాదాపుగా ముస్లిమ్స్ మైనారిటీకి దాదాపుగా 40% ఓటింగ్ శాతం ఉన్నట్టు చెప్తున్నారు జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో. అందులో అక్కడ హైదరాబాద్ కాబట్టి, టౌన్ సిటీ కాబట్టి. సో అలాగే బీఆర్ఎస్ పార్టీ జూబ్లీహిల్స్లో వరుసగా 3 సార్లు గెలవడం అయితే జరిగింది. మంగంటి గోపీనాథ్ గారు 3 సార్లు అక్కడ గెలవడం జరిగింది. సో ఆయన 2023లో కూడా జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి ఆయన ఎమ్మెల్యేగా గెలిచాడు. సో అయితే ఆయన కొన్ని కారణాల వల్ల ఆయన చనిపోవడం జరిగింది. సో అందుకు అక్కడ ఉప ఎన్నికలు జరుగుతున్నాయి. సో అలాగే బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, సో జూబ్లీహిల్స్ నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీది. బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలుస్తుంది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి అక్కడ చాలా బాగుంది. ప్రజలకు ఎనలేని సేవలు బీఆర్ఎస్ పార్టీ అందించింది, మాగంటి గోపీనాథ్ గారు అందించారని చెప్పేసి కేటీఆర్ గారు బీఆర్ఎస్ పార్టీ నాయకత్వం అంటున్నారు. సో అలాగే ఇటు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఏం చేయలేదు, వాళ్ళు శుద్ధదండగా, వాళ్ళు పేరుకే అక్కడ ఎమ్మెల్యేగా గెలిచారు కానీ అభివృద్ధి అంటూ ఏం చేయలేదు. సో మేము చేస్తాము, మమ్మల్ని గెలిపించండి అంటూ కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కూడా ప్రచారాలు చేస్తున్నారు. సో ఏది ఏమైనప్పటికీ కొన్ని సర్వేలు అయితే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని అంచనా వేశారు. మరికొన్ని ఛానళ్ళు కాంగ్రెస్ పార్టీ అక్కడ గెలుస్తుందని అంచనా వేస్తున్నారు. సో సర్వేలు మనం అంచనా వేయలేం. సర్వేలు ఏంటంటే వాళ్ళు పార్టీ వాళ్ళు అంటే ఇటు వాళ్ళకు ఏ పార్టీ అనుకూలంగా ఉంటే వాళ్ళ పార్టీ గెలుస్తుందని చెప్పగలుగుతారు. అంటే అక్కడ ఓట్లు అనేది పెరగడం కోసం ఆ పార్టీ గెలుస్తుంది. సపోజ్ మనకు బీఆర్ఎస్ పార్టీ అక్కడ గెలుస్తుంది అంటున్నారు. సో అప్పుడు ఏం జరుగుతుందంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీకే ఓటేసే అవకాశం కనిపిస్తుంది అన్నమాట. అంటే బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, ఈ పార్టీకి వేస్తే మనకు ఏముంటుంది, బీఆర్ఎస్ పార్టీకి వేస్తే మనకి ఏదన్నా పనులు అవి ఇవి అవుతాయి కదా అని చెప్పేసి జనాలు అనుకుంటారని చెప్పేసి అక్కడ ఈ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు సర్వేలు, దొంగ సర్వేలు చేపిస్తూ ముందుకెళ్తున్నారని అంటున్నారు. సో అదైతే నిజమే. ఎందుకంటే సర్వేలు కూడా ఎప్పటికీ మనం అంచనా వేయలేం. ప్రజల నిర్ణయం ఎప్పుడు ప్రజల మనసు మారుతుందో, ప్రజలు ఏ టైంలో ఎలా ఉంటారో కూడా ఎవరికి తెలియదు అనమాట. సో అది అందుకు మనం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో ఏ పార్టీ గెలిచేదన్నది ఎవరికి తెలియదు. చూద్దాం రేపు 11వ తేదీ పోలింగు. Thank you, ధన్యవాదాలు అందరికీ, నమస్తే.